Hello friends, star నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రేక్షకులకు ఈ రోజు అప్డేట్. ముందుగా మనం నిఫ్టీ ముప్పై మూడు పాయింట్ మైనస్, అలాగే బ్యాంక్ నిఫ్టీ నూట ఎనభై మైనస్. ఈ రోజు పెరిగిన తగ్గిన చూసుకుంటే ఒకసారి top gainers and losers. Tata Consumer one percent పెరిగింది. Trent, S B I, Tata Motor, Hindalco, Apollo Hospital, తర్వాత ఓఎన్జీసీ, టైటాన్ ఈ కంపెనీలన్నీ హాఫ్ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్ దాకా ప్లస్లో ఉన్నాయి. హైయెస్ట్ పెరిగిన దాంట్లో చూసుకుంటే ఈ రోజు ఉన్నది టాటా కంపెనీ వన్ పర్సెంట్. ఇక మైనస్ విషయానికి వస్తే ఇండస్ఇండ్ బ్యాంక్ వచ్చేసి one point four seven percent, Tech Mahindra one point four six, S B I Life one percent, internal అంటే Zomato company zero point seven eight, Infosys, I C I C I, L and T, Mahindra and Mahindra, Grasim, Bajaj Finserv, H D F C Life, Bajaj Finance, Wipro ఇవన్నీ హాఫ్ పర్సెంట్ నుంచి వన్ అండ్ హాఫ్ పర్సెంట్ వరకు మైనస్ ఉన్న కంపెనీలు. ఇక యాక్టివ్ వాల్యూమ్స్ ఉన్న కంపెనీలో చూసుకుంటే వినాలి ఫ్రెండ్స్, మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు అందాలంటే మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల రెగ్యులర్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఇకపోతే ఎస్బీఐ యాక్టివ్ వాల్యూమ్స్లో ఉన్న దాంట్లో షేర్లలో ఎక్కువ జరిగిన దాంట్లో S B I, internal, I C I C I, Jio Finance, Tech Mahindra, Tata Steel, Wipro ఈ కంపెనీలు, రిలయన్స్, ఎన్టీపీసీ ఇవి జరిగినవి. వాల్యూమ్స్ అంటే డబ్బులలో చూసుకుంటే S B I, I C I C I, Tech Mahindra, H D F C Bank, Bharti Airtel, Reliance, M and M, L and T. ఇక ఫిఫ్టీ టూ వీక్ హైలో ఉన్న స్టాక్లను తీసుకుంటే నో, ఈరోజు లోలో ఏం లేదు. అలాగే మనం mid cap and small cap దాంట్లో తీసుకుంటే ఒకసారి ఏది పెరిగిందో చూద్దాం. హైయెస్ట్ పెరిగిన కంపెనీలు ఏంటిదని చూస్తే ఈరోజు Alok Industries nine point seven two, ఇకపోతే ఏడబ్ల్యూఎల్ అదాన్ విల్మార్ వచ్చేసి six point one seven percent వచ్చింది. జీపీఎల్ పేమెంట్స్ ఇవన్నీ పెరిగిన దాని క్రాంప్టన్ ఇవి, బాలకృష్ణ ఇండస్ట్రీస్, పీటీసీ ఇన్ఫ్రా, ఇకపోతే ఆర్ఆర్ ఇవి పెరిగిన కంపెనీ, పవర్ గ్రిడ్, చోలా, ఇకపోతే ఈ కంపెనీలన్నీ బాగా వాల్యూ త్రీ పర్సెంట్ నుంచి పెరిగిన కంపెనీ, త్రీ పర్సెంట్ ఎక్కువ ఉన్న కంపెనీ మనం చూపించినాం. ఇందులో మనం ట్రేడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే స్ట్రిప్గా స్టాప్ లాస్ పెట్టి ట్రేడ్ చేసుకోవచ్చు. లోజర్ విషయానికి వస్తే ఈరోజు పడిన దాంట్లో Network eighteen three point three nine, M F S L అంటే మ్యాక్స్ ఫైనాన్స్ సర్వీసెస్, ఇది దాదాపు టూ అండ్ హాఫ్ పర్సెంట్ పోయింది. ఆధార్ ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ అంటారు దీన్ని. ఇంజనీరింగ్ ఇది వచ్చేసి ఇంజనీర్స్ ఇండియా, ఇది టూ పర్సెంట్. మన యూకో యూనియన్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ కూడా మైనస్ ఈరోజు. బ్యాంక్ ఆఫ్ ఇండియా, పాలీక్యాబ్, వారి ఇంజనీరింగ్, జేపీ పవర్ ఇవన్నీ మైనస్ ఉన్న కంపెనీలు. ఇక యాక్టివ్ వాల్యూమ్స్లో ఇందులో చూస్తే ఎక్కువ వాల్యూమ్ జరిగిన దాంట్లో చూసుకుంటే ఐడియా, అలోక్, ఓలా ఓలా ఎలక్ట్రానిక్ ఉంది. ఇకపోతే J P Power, Network eighteen, Yes Bank, Suzlon, A W L, Adani Wilmar అన్నట్టు. ఇకపోతే R B L bank, Union Bank. Active వాల్యూమ్స్లో చూసుకున్న కంపెనీలు మిడ్ క్యాప్ అండ్ స్మాల్ క్యాప్లో వాల్యూ జరిగే దాంట్లో యాంగిల్ వన్, ఏడబ్ల్యూఎల్, గ్లెన్మార్క్, బిఎస్సి ఎక్కువ డబ్బులలో బై ట్రేడ్ జరిగిన విషయాలు ఉన్న కంపెనీలు ఇవి. ఇక ఈ రోజుకున్న న్యూస్లో చూసుకుంటే ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్కి. ఇక ఇండెక్స్ పరంగా చూసుకుంటే ఒకసారి ఇండెక్స్ కూడా చెక్ చేద్దాం. మిడ్ క్యాప్లో చూసుకుంటే forty seven, small cap forty one, అంటే percentage zero point two one percentage. Nifty మైనస్లో ఉంది, హండ్రెడ్ వచ్చి minus, two hundred minus, five hundred కూడా neutral zero point zero two, mid cap zero point nine. India VIX వచ్చేసి ఈరోజు ప్లస్లో ఉంది eleven point two seven. Nifty bank, ఈ ఇండియా విక్స్ పెరిగితే మన మార్కెట్ పడుతుందని అంచనాలు ఉంటాయి. నిఫ్టీ బ్యాంకు నిఫ్టీ బ్యాంక్ వచ్చేసి దాదాపు నూట డెబ్బై నాలుగు పాయింట్లు. నెక్స్ట్ నిఫ్టీ ఇది ఇవాళ block deals and bulk deals. Bulk డీల్స్లో జరిగినది ఏంటంటే ఈబీఎల్. ఇవన్నీ చెప్పే విషయాలు ట్రేడింగ్కి ఉపయోగించేది, ఇంట్రాడే కాకుండా హోల్డింగ్ చేసుకోవడం కూడా బెస్ట్ ఐడియా అనమాట. ఎక్కువ షేర్లు ఏం జరుగుతున్నాయి, ట్రేడింగ్లో ఏముంది, న్యూస్ ఉన్న కంపెనీ ఏంది, ఆ కంపెనీలలో ఎంతెంత మంది ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఎంత అంటే అంటే వాల్యూమ్ జరిగేదాన్ని బట్టి మనం ఈ కంపెనీలను చూసి వివరిస్తుంటాం. దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునే వాళ్ళకి బెస్ట్ ఐడియా అన్నట్టు. ఇవన్నీ కాపీ డే మొన్న సిక్స్టీన్త్లో జరిగిన షేర్లను చూసుకుంటే ఇది ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి కాదు, పదహారు కోట్ల పంతొమ్మిది లక్షల రెండు వందల యాభై రెండు షేర్లు జరిగిన ట్రేడు ఇది పదహారు తారీఖు. ఇలాంటి షేర్లు మనకి ముందు తెలిసి అంటే తెలియదు అంటే ఆటోమేటిక్గా ఎవరో పెద్ద బయర్ బై చేస్తుంది కాబట్టి వాడితో పాటు మనం ఉంటే ఖచ్చితంగా రిటర్న్ వస్తుందని మన ఐడియాలజీ ప్రకారంగా నేను చెప్పే సలహా సూచన. ఇకపోతే ఏ కంపెనీలు జరుగుతున్నాయి అనేది మనం ఈ రకంగా మనం కంపేర్ చేసుకొని చూసుకొని దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు, అందులో ఇన్వెస్ట్మెంట్. ఇకపోతే బ్లాక్ డీల్స్, బ్లాక్ డీల్స్లో కూడా మూడు వందల ఐదు దగ్గర పదిహేను రూపాయల దగ్గర ఎంఈఎస్ ఎంఈఎస్ ఫైనాన్స్ ఇది దాదాపు రెండు కోట్ల ఇరవై కోట్ల షేర్ ట్రేడ్ జరిగింది మూడు వందల ఐదు రూపాయల దగ్గర. ఇప్పుడు ఎక్కడ ఉందో చూసుకోండి. అలాగే అదాని ఎంటర్ప్రైజెస్ జరిగింది పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు. ఇట్లా మనం ఏ న్యూస్ ఎక్కువ జరుగుతున్నాయో, ఏ బల్క్ డీల్ బాల్ జరిగేది, bulk and bulk deals and block deals ఇది చూసుకుంటే అశోక్ లేలాండ్ నిన్న ఏం జరిగింది, స్ప్లిట్ అయింది వన్ is to one, అంటే రెండు వందల నలభై ఆరు కాస్త రెండు షేర్లు అయినాయి. అది గమనించవలసింది. ఏషియన్ పెయింట్ జరిగింది, ఎక్కువ జరిగిన దాంట్లో జూలైలో జరిగిన ఈ కంపెనీలలో ఇక మనం అందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇక పోతే కార్పొరేట్ ఆక్షన్లు ఉన్న దాంట్లో ఏ కంపెనీ డివిడెండ్ ప్రకటిస్తుంది, రికార్డ్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ టోటల్గా మనం చూసుకొని రికార్డ్ డేట్ టైంలో మనం అంటే ఒక రోజు ముందర మనం ఉంటే ఆటోమేటిక్గా డివిడెండ్ మనకి యాడ్ అవుతుంది. అది గమనించవలసింది. ఏ కంపెనీ అయినా డివిడెండ్ ఇచ్చిన అనౌన్స్ చేసిన డేట్ కాకుండా రికార్డ్ డేట్ కంటే ఒక రోజు ముందర ఉంటే నీకు ఆ డివిడెండ్ నువ్వు పొందగలుగుతావు. అది చూడవలసింది. ఇకపోతే ఇరవై తొమ్మిది నాలుగు ఇక్కడ ఏ కంపెనీకి ఎప్పుడు అనౌన్స్మెంట్ ఉంది, రికార్డ్ డేట్ ఎక్కడ ఉన్నది అనేది ఇందులో ఉంది. మనం అవి చూసుకొని ఈ రోజు జరిగేటప్పటికి ఉండాలన్నా అప్పుడు చూసుకోవచ్చు. ఏప్రిల్ ఇక ఇప్పుడు మనం చూసుకున్న దాంట్లో మే జూన్లో ఉన్నాం కాబట్టి చూడాలి ఎక్కడ కార్పొరేట్ ఆక్షన్ ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ ఉందని చూస్తే దాన్ని బట్టి మనం హోల్డింగ్ చేసుకుంటే వాళ్ళకి అవి డివిడెండ్ పొందగలుగుతారు. అలాగే అనౌన్స్మెంట్ చేసిన టైంలో కూడా మార్కెట్ రేస్లో ఉంటుంది. అప్పుడు పెరిగినప్పుడు దాన్ని ఏ కంపెనీ ఏ అంటే న్యూస్ ఏమొచ్చింది ఎన్ఎస్ఈ ఇండియా డాట్ కామ్లో పోయినా వస్తుంది. ప్రజెంట్ ఉన్న దాంట్లో ఏ కంపెనీకి ఏ న్యూస్ వచ్చింది, అది ఆ బోర్డ్ మీటింగ్లో జరిగిన వివరాలు ఏందనేది ప్రతిదీ న్యూస్ సబ్జెక్ట్లో పెడతారు. ఇక ఎఫ్ఐఐల డేటా తీసుకుంటే ఎఫ్ఐఐలు అంటే ఫారిన్ ఇన్వెస్టర్, డిఐఎల్ అంటే డొమెస్టిక్ ఇన్వెస్టర్లు. మన ఇండియా అది మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఏదైనా ఎల్ఐసి కానీ ఎస్బీఐ చాలా కంపెనీలు ఉంటాయి, అవి కొనేదాన్ని డొమెస్టిక్ అంటారు. మన ఎఫ్ఐఎల్ అంటే ఫారిన్ ఇన్వెస్టర్లు ఇన్వెస్ట్మెంట్ డేట్లు అంటే ఎఫ్ఐఎల్ కొన్నది పద్దెనిమిది వందల యాభై ఎనిమిది కోట్లు, రెడ్ ఉన్నది మైనస్, బ్లూ ఉన్నది ప్లస్ అన్నట్టు కొన్నాయి అన్నట్టు. ఇది క్యాష్ ఎఫ్ అండ్ ఓ పదిహేను తారీఖు పదహారు తారీఖు నాడు పదిహేను తారీఖు ఉన్నది చూడండి. ఏ డేట్లో డిఐలు డిఐలు బై చేస్తున్నారు, ఎఫ్ఐలు సెల్ చేస్తున్నారు, ఏ డేట్లు ఎంత ఉన్నది అనేది ఇక్కడ వివరించింది. ఇది కూడా మంచి వార్తే. దీనివల్ల కూడా మనం దాన్ని మార్కెట్, ఎందుకంటే ఇన్వెస్టర్ అనే వాళ్ళకి ఐడియాలజికల్గా ఏ రకంగా మనం కంపెనీస్ కొనేటప్పుడు ఎంత లోపలికి ఇంత లోతుగా పోయి తెలుసుకోవడం వల్లనే మార్కెట్లో ఉండాలన్నా వెళ్ళాలనే తెలుస్తుంది. ఏదో గుడ్డి అడ్లో గుడ్లో వేస్తే మాత్రం స్టాక్ మార్కెట్ అనేది ఆ పైకి కిందికి చేయడం వల్ల మార్కెట్లో ఇన్వెస్టర్లు దూరం అయిపోతారు అనేది మన ఐడియా. ఇది ఎఫ్ఐఆర్లు డెరివేటివ్స్లో కొన్న వివరాలు. ఇలా గ్లోబల్ ట్రెండ్, గ్లోబల్గా ఏ అంటే ఏ ఇండెక్స్ పెరిగిందా తగ్గిందా. ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో సెన్సెక్స్ రెండు వందల తొమ్మిది, ఇది అరవై మూడు పాయింట్లు. కో ఇవన్నీ ఏ కంపెనీ, తైవాన్, హ్యాంగ్సాంగ్ అంటే చైనా కంపెనీ, షాంఘై, ఈ ఏ కంపెనీ ఎంతెంత పెరిగింది పర్సంటేజ్ చూపిస్తే, నిక్కీ ఇది గిఫ్ట్ నిఫ్టీ అంటే మన నిఫ్టీని చేసే Dow Jones, S P five hundred U S మార్కెట్లు ఇవి. ఇది ఫ్యూచర్లో ప్లస్ ఉన్నది. ఈ క్యాక్ డాక్ అనేది యూరోప్ మార్కెట్స్. ఇది ఒక ఒంటి గంట పది నిమిషాలకు ఓపెన్ అవుతాయి మార్కెట్లు. అప్పుడు ఉన్న ఇప్పుడున్న మార్కెట్లు ఇక ఇప్పుడున్న సిచ్యువేషన్కి మార్కెట్లో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు నా అప్డేటు. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రకంగా చూసుకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే లాస్ రాకుండా ఉండడానికి ఉంటుంది. లాభం సంగతి ఏమని ఫస్ట్ లాస్ రాకుండా ఉంటే ఆటోమేటిక్గా నువ్వు స్టాక్ గెయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందని. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు నా అప్డేట్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిగా మళ్ళీ కలుద్దాం. జై హింద్.